అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఎంతో ఇష్టమైన Carrot Halwa రెసిపీని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ క్యారెట్లను తీసుకొని పైన ఉండే పొట్టును తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు కిస్మిస్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కూడా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుమును వేసి 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు వేయించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకోవాలి. ఇలా చిక్కటి పాలను తీసుకోవడం వల్ల Carrot Halwa చాలా రుచిగా ఉంటుంది. పాలను వేసి మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా క్యారెట్ అంతా పాల్లో ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసి పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా పంచదార కరిగిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Carrot Halwa రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచితో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.